ఈరోజు AndhraPradesh లో ఉన్న 26 జిల్లాల నుండి కూడా UTF కార్యకర్తలు, నాయకులు, రాష్ట్ర నాయకత్వం క్రమశిక్షణ కలిగిన సైనికుల్లాగా ఈ సభకి రాజమహేంద్రవరానికి విచ్చేసిన మీ అందరికీ పీడిఎఫ్ ఎమ్మెల్సీల బృందం తరఫున హృదయపూర్వక విప్లవాభినందనలు ముందుగా తెలియజేస్తా ఉన్నాను. ముందుగా 2-3 విషయాలు ప్రస్తావన చేసి తర్వాత పెన్షన్ గురించి మాట్లాడతాను నేను. జనవరి 26 గణతంత్ర దినోత్సవం. 74 ఏళ్లు పూర్తి చేసుకుని భారత రాజ్యాంగం 75వ సంవత్సరంలో అడుగుపెట్టింది. ఈ రాజ్యాంగం మనకు అనేక హక్కులు ఇచ్చింది. ఆ హక్కుల్లో ఒక ముఖ్యమైన హక్కు సంఘాలను ఏర్పాటు చేసుకునే హక్కు, నిరసన తెలియచేసే హక్కు. రాజ్యాంగంలో ఆర్టికల్ 19 సంఘాలను ఏర్పాటు చేసుకునే హక్కు ఇచ్చింది. UTF అనే సంఘం కూడా ఆ ఆర్టికల్ ప్రకారమే ఉపాధ్యాయుల విద్యారంగ సంక్షేమం కోసం ఏర్పడింది. ఆర్టికల్ 19లోనే శాంతియుతంగా నిరసన తెలియజేసుకునే హక్కు ఇచ్చింది. కానీ గత కొన్ని నెలలుగా ఈ రాష్ట్రంలో UTF చేసిన ఏ ఉద్యమానికి ప్రభుత్వం పర్మిషన్ ఇవ్వకపోవటం రాజ్యాంగానికి విరుద్ధం. ఈ చర్యల్ని మన అందరం కూడా తీవ్రంగా ఖండించాల్సినటువంటి అవసరం ఉంది. నిన్నటికి నిన్న rajahmundryలో ఈ సభ నిర్వహించుకోవడానికి పోలీసులు పర్మిషన్ ఇవ్వలేదు. నేను ఐవి మేమంతా డిఎస్పీతో ఎస్పీతో మాట్లాడి ఎన్నో చేసిన తర్వాత కానీ ఈరోజు ఈ సభ నిర్వహించుకోవడానికి వీలు కాలేదు. జనవరి 3వ తారీఖున 36 గంటల దీక్ష చేశాం, మీ అందరికి గుర్తుండి ఉంటుంది. దానికి vijayawadaలో పర్మిషన్ ఇవ్వలేదు. మొన్న 25న మున్సిపల్ సమస్యల మీద vijayawadaలో ధర్నా చేస్తామంటే vijayawada మున్సిపల్ మన పోలీస్ కమిషనర్ పర్మిషన్ ఇవ్వలేదు. పోలీస్ కమిషనర్కి నేను ఫోన్ చేశాను, vijayawada సిపికి కాంతిలాల్ రాణా, సార్ ఎందుకు మిగిలిన వాళ్ళందరికీ ఇచ్చి యూటీఎఫ్కి ఇవ్వటం లేదని అడిగాను. vijayawada నగరంలో యూటీఎఫ్కు మేము ఇవ్వం అన్నాడు. దీనికి మనందరం గర్వపడాలా? UTF అనేటటువంటి సంస్థ, దాని సమరశీలత, దాని మిలిటెన్సీ ఈ ప్రభుత్వం గుర్తించింది, పోలీసులు కూడా గుర్తించారు. దాని అందరికీ UTF కార్యకర్తలుగా మనం గర్వపడాల్సినటువంటి అవసరం ఉంది. అదే సమయంలో ఈ ప్రభుత్వ వైఖరిని తీవ్రంగా ఖండిస్తున్నామని ఈ వేదిక మీద నుంచి మీకు తెలియజేయదలుచుకున్న మొదటి అంశం. ఇక రెండో అంశం, పెన్షన్ అనేది ఎవరో ఇచ్చిన భిక్ష కాదు. భారత రాజ్యాంగంలో 2 చోట్ల ఆర్టికల్ 309, ఆర్టికల్ 309 ప్రకారం ఈ దేశంలో ఉద్యోగులు వాళ్ళ సర్వీసు నిబంధనలు, వాళ్ళ హక్కులు పెన్షన్తో సహా పేర్కొనబడినాయి. అలాగే రాజ్యాంగంలో ఉన్న ఆదేశిక సూత్రాల్లో కూడా పెన్షన్ హక్కు పేర్కొనబడింది. వీటన్నిటిని మించి ఉన్న వాళ్ళందరం గుర్తుపెట్టుకోవాలా, భారత supreme court justice YV Chandrachud, ఇప్పుడున్న చీఫ్ జస్టిస్ పేరు డివై చంద్రచూడ్, వీళ్ళ తండ్రి గారు 1982 సుప్రీంకోర్టు ముందుకు ఒక కేసు వచ్చింది. ఆ కేసు పేరు డిఎస్ నకరా, ఫేమస్ కేసు ఇది. DS Nakara, NAKARA, DS Nakara versus Union of India case పేరు. ఆ కేసులో supreme court gave a historical judgment. ఈ జడ్జిమెంట్ని మీరు గుర్తుపెట్టుకోవాలి. ఆ రోజు సుప్రీంకోర్టు ఏమందంటే, పెన్షన్ అనేది భిక్ష కాదు, పెన్షన్ అనేది 3 దశాబ్దాలు చేసినటువంటి సేవకి ఒక హక్కు, పెన్షన్ పాత పెన్షన్ ఇచ్చి తీరాల్సిందని చెప్పేసి ఆ రోజు సుప్రీంకోర్టు చెప్పడం జరిగింది. సుప్రీంకోర్టు చేసి ఇచ్చిన తీర్పు, ఆ రోజు మనం చేసిన ఉద్యమాలు, మన పూర్వీకులు, వీటన్నిటి ఫలితంగా ఈరోజు ఓపీఎస్, బహుశా ఇక్కడ ఉన్న వాళ్ళల్లో కూడా సగభాగం ఓపీఎస్కి చెందిన వాళ్లే ఉన్నారు, old pension scheme చెందిన వాళ్ళు. ఇవాళ ఓపీఎస్ ఉందంటే సుదీర్ఘమైనటువంటి పోరాటాలు జరిగినాయి, దానికి సుప్రీంకోర్టు తీర్పు దోహదపడింది. దీన్ని మనం గుర్తించాలి. రెండో విషయం, పాలక వర్గాల స్వభావాన్ని మీరు అర్థం చేసుకోవాలి. ఎందుకు వచ్చింది cps కానీ ఎన్పిఎస్ కానీ? ఇది అర్థం చేసుకోకపోతే రాజకీయ పార్టీలు మనకు అర్థం కావు. ఇవాళ ఈ సదస్సుకి ప్రధాన రాజకీయ పార్టీలు రావడానికి సిద్ధంగా లేవు. వైఎస్ఆర్ congress పార్టీ అటు తిరిగి రాదు, telugudesam పార్టీ కూడా వాళ్ళు ఇవాళ రావడానికి సిద్ధంగా లేరు. ఎందుకు లేరని నేను ప్రశ్నిస్తా ఉన్నా. దానికి ప్రధాన కారణం విజ్ఞులుగా మనందరం అర్థం చేసుకోవాల్సింది పాలక వర్గాల వర్గ స్వభావాన్ని మనం అర్థం చేసుకోవాలి. ఇవాళ cps కానీ ఎన్పిఎస్, నేషనల్ పెన్షన్ స్కీమ్ అంటాం, ఈ రెండు రావడానికి కారణం ఏంటి? 2004లోనే ఎందుకు వచ్చినాయి?
2004లో రావడానికి కారణం, 2000 సంవత్సరం నుంచి దేశంలో ప్రపంచ బ్యాంక్ విధానాలు అమలు జరిగినాయి, IMF విధానాలు అమలు జరిగినాయి, ఇంటర్నేషనల్ మానిటరీ ఫండ్ అంటాం. ఆ రెండు సంస్థలు ప్రపంచంలో అనేక దేశాలకు అప్పులు ఇస్తూ ఉంటాయి. అప్పులు ఇచ్చేటప్పుడు వాళ్ళు షరతులు పెడతా ఉంటారు. 2000 సంవత్సరం నాటికి మన దేశం అప్పులు తీసుకుంది. అప్పుడు షరతులు పెట్టారు. ఏమిటి వాళ్ళు పెట్టిన షరతులు? మీ బిల్లులో, మీ ఆదాయంలో 65% ఉద్యోగస్తులకి, ఉపాధ్యాయుల జీతాలకి, పెన్షన్లకే ఖర్చు అయిపోతుంది, దీన్ని మీరు తగ్గించాలి. అది ఆ రోజు వాళ్ళు పెట్టినటువంటి స్కీమ్. ఇది ఒక వరల్డ్ బ్యాంక్ స్కీమ్. అందుకని ఉద్యోగస్తులకు సంబంధించి ఏం చేశారు? పర్మనెంట్ ఉద్యోగాలు ఇవ్వకుండా కాంట్రాక్ట్ ఉద్యోగాలు, అవుట్ సోర్సింగ్ ఉద్యోగాలు. ఒక పర్మనెంట్ ఉద్యోగి జీతానికి 5గురు అవుట్ సోర్సింగ్ ఉద్యోగస్తులు వస్తారు. అది వాళ్ళ సిద్ధాంతం. అందుకని ఈ రాష్ట్రంలో ఇప్పుడు 2 లక్షల మంది అవుట్ సోర్సింగ్ ఉద్యోగులు ఉన్నారు, 60-70 వేల మంది కాంట్రాక్ట్ ఉద్యోగులు ఉన్నారు. పెన్షన్కు సంబంధించి ఏం చెప్పారు? పెన్షన్ తగ్గించేయాలి. అందుకని 2004 జనవరి 1న భారతదేశంలో NPS అమల్లోకి వచ్చింది. తమాషా ఏంటో తెలుసా మీకు? NPS bill ఆమోదించేటప్పుడు అటల్ బిహారీ వాజ్పేయి ప్రధానమంత్రి, అంటే NDA, అంటే బీజేపీ గవర్నమెంట్, ఆ బిల్లుకు congress కూడా ఓటేసింది. ఇద్దరు కలిపి ఓటేశారు, ఇద్దరు కలిపి బిల్లును ఆమోదించుకున్నారు. ఆ రోజున ఆ బిల్లును ఆమోదించింది, వ్యతిరేకించింది కేవలం వామపక్ష సభ్యులు మాత్రమే. ఆ రోజు పొందేసింది. 2004 జనవరి 1న భారతదేశ వ్యాప్తంగా అమల్లోకి వచ్చిన NPS 2004 September 1న AndhraPradesh లో cps గా అమల్లోకి వచ్చింది. ఈరోజు 2004 అంటే 16 ఏళ్ళు, 3 ఏళ్ళు, 19 ఏళ్ళు గడిచిపోయినాయి. ఈరోజు 3 లక్షల మంది ఉద్యోగులు, ఉపాధ్యాయులు ఇవాళ cps పరిధిలో ఉన్నారు. cps అంటే మనకు తెలుసు, కాంట్రిబ్యూటరీ పెన్షన్. కాంట్రిబ్యూషన్ అన్నది ఏదైనా సరే పెన్షన్ లేనట్లే, మీరు ఒకటే గుర్తుపెట్టుకోండి. cps బదులుగా జగన్మోహన్ రెడ్డి గవర్నమెంట్ తెచ్చిన ఈ GPS కూడా, GPS నన్ను చాలా మంది ఎమ్మెల్యేలు, మంత్రులు అడిగారు, GPS తెచ్చారు చాలా గొప్పదంట కదా అని చెప్పేసి. GPS లో కూడా ఏముంది? కాంట్రిబ్యూషన్ ఉంది. కాంట్రిబ్యూషన్ ఉన్న దేంట్లో అయినా సరే అది పాత పెన్షన్ విధానానికి సరికాదు, మనం గుర్తుపెట్టుకోవాల్సిందే. అందువల్ల ఈరోజు ఈ రాష్ట్రంలో ప్రభుత్వాల వైఖరి ఏమిటి, పార్టీల వైఖరి ఏమిటి? ఈరోజు congress పార్టీ జాతీయ స్థాయిలో మీరు చూస్తా ఉన్నారు. ఒకప్పుడు ఆ బిల్లుల్ని ప్రవేశపెట్టి వాటికి ఆమోదం తెలిపిన congress పార్టీ ఇవాళ అనేక రాష్ట్రాల్లో cps రద్దు చేసి ops తీసుకొచ్చింది. అది రాజస్థాన్ కావచ్చు, అది హిమాచల్ ప్రదేశ్ కావచ్చు, బహుశా రేపు తెలంగాణలో కూడా ops రావడానికి అవకాశం ఉంది. ఇలాంటి నేపథ్యంలో మన రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు 5 ఏళ్ల పాటు టక్కర్ కమిషన్ అని, ఆ కమిషన్ అని, ఈ కమిషన్ అని కాలయాపన చేశారు. మనందరికీ తెలుసు. మీరందరూ టక్కర్ కమిషన్ పేరు 4.5 ఏళ్ళు అయిపోయింది, ఇంకా 3 నెలలు ఆయనకు సమయం ఉంది. కానీ ఆయన ఆ రోజున తెలియక సాంకేతికంగా ఉన్న విషయాల వల్ల ఇదంతా చేశాం, ఇప్పుడు మేము రద్దు చేయలేం అని దాని ప్లేస్లో ఇవాళ జీపీఎస్ తెచ్చాడు. ఈ వేదిక మీద నుంచి మనం స్పష్టంగా చెప్తున్నాం, cps ని రద్దు చేశాం, మేము వ్యతిరేకం. cps పూర్తిగా ఈ సదస్సు, జీపీఎస్ కూడా మన సదస్సు పూర్తి వ్యతిరేకం. కేవలం ops ను పునరుద్ధరించడానికి మాత్రమే ఈ సదస్సు అనుకూలం, అది పునరుద్ధరించాలని చెప్పేసి మనం డిమాండ్ చేస్తున్నాం. ఈరోజు ఈ సదస్సు పెట్టడంలో ముఖ్య ఉద్దేశం, ఈ రాష్ట్రంలో 2024 ఏప్రిల్ రెండో వారంలో ఎన్నికలు జరగబోతా ఉన్నాయి. బహుశా ఏప్రిల్ 11 కానీ 12 కానీ ఎన్నికలు జరుగుతాయి. మనం అన్ని రాజకీయ పార్టీలు ప్రశ్నిస్తున్నాం. ఆల్రెడీ అధికారంలో ఉన్న ysrcp కి చెప్పాం, మాకు ops తప్పితే ఇంకోటి కాదు. telugudesam పార్టీ, మరి చంద్రబాబు నాయుడు గారు ఇవాళ అధికారంలోకి రావాలి, pawankalyan గారు అధికారంలోకి రావాలని వాళ్ళు అనుకుంటున్నారు. తప్పేం లేదు అనుకోవటం. ఏ ప్రతిపక్షం అయినా అధికారంలో రావాలనుకోవటమే రాజకీయ పార్టీ లక్షణం. కానీ వాళ్ళు చంద్రబాబు నాయుడు గారు ఎక్కడా కూడా cps కోసం ఇంత ఆందోళన జరుగుతుంది, నేను ముఖ్యమంత్రి అయితే నేను పెట్టే మొదటి 5-10 సంతకాల్లో cps జీపీఎస్ రద్దు ఉంటుంది, ops పునరుద్ధరిస్తాను అనే మాట ఎక్కడన్నా అన్నాడా? మరి ఎందుకల్లా అంటే అదే ఇందాక చెప్పింది పాలక వర్గాల స్వభావం. అయినప్పటికీ ఎంత పాలక వర్గాల స్వభావం ఉన్నప్పటికీ ప్రజాస్వామ్యంలో ప్రజాభిప్రాయానికి తలవగ్గక తప్పదు. అందుకని rajamundry నుంచి utf ఈ శంఖారావాన్ని పూరిస్తుంది. ops ను పునరుద్ధరించాలి. ops, vote for ops, ఇది మన స్లోగను. ఎవరు మీరు, ఎవరు పునరుద్ధరిస్తారు? Vote for ops. ops ను పునరుద్ధరిస్తామని చెప్పిన వాళ్ళకే మన ఓటు. ఇది ఈరోజు ఈ సదస్సు యొక్క ముఖ్య ఉద్దేశం. మనందరం కేవలం ఈ సదస్సుకు హాజరు కావడం కాకుండా ఈ అంశాన్ని ప్రజల్లోకి తీసుకెళ్లాలా, ఉద్యోగస్తుల్లో తీసుకెళ్లాలా, ఇతర ఉపాధ్యాయుల్లో తీసుకెళ్లాలా. ఇవాళ cps కింద ఉన్నటువంటి వాళ్ళలో 3 లక్షల మంది ఉన్నాం. 3 లక్షల్లో 1,30,000 మంది సచివాలయ ఉద్యోగులు.
టీచర్లు 1,00,000 మంది, మిగిలిన ఇంకో 1,00,000 మంది ఇతర శాఖల్లో అనేక ఉద్యోగులు ఉన్నారు. వాళ్ళను కూడా మనం టచ్ చేయాలి. పంచాయతీరాజ్లో ఉన్నారు, మున్సిపల్ శాఖల్లో ఉన్నారు, జిల్లా పరిషత్తుల్లో ఉన్నారు, అనేక చోట్ల cps ఉద్యోగులు ఉన్నారు. వాళ్ళను కూడా మనం పెద్ద సంఖ్యలో సమీకరించాల్సినటువంటి అవసరం ఉంది. చివరిగా నేను చెప్పదలుచుకుంది, ఈ ప్రపంచంలో అన్నిటికంటే శక్తివంతమైనది ప్రజాభిప్రాయం. క్షిపణి కంటే, అణుబాంబు కంటే కూడా శక్తివంతమైనది పబ్లిక్ ఒపీనియన్, ప్రజాభిప్రాయం. ప్రజాభిప్రాయాన్ని ఓపీఎస్కి అనుకూలంగా మనం మౌల్డ్ చేయాలా. ఆ మౌల్డ్ చేయటానికి rajahmundry సభ ఒక స్ఫూర్తిగా, ఒక అడుగు ముందుకు వేయటానికి, మనం ముందుకెళ్ళటానికి దోహదపడాలని చెప్పేసి కోరుతూ, పీడిఎఫ్ ఎమ్మెల్సీలుగా ఈ ఓపీఎస్ పునరుద్ధరణకు సంబంధించి మీరు ఏ పిలిపించినా వాటన్నిటిలో మేమంతా భాగస్వాములమే అని చెప్పేసి తెలియజేస్తూ, పెద్ద సంఖ్యలో ఇచ్చేసిన మీ అందరికీ హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నా.